వలనఖుస్సన్న అలైహిం బిఇల్మ్ వమా కున్నా గాయిబీన్. మేము వారి మధ్యన తీర్పు చేస్తాము, సరైన తీర్పు చేస్తాము. అందరూ కూడా ఎదురు చూడండి, మీరు చూడకుండా దేన్నైతే నమ్మారో దేన్నైతే నమ్మలేదో దాని గురించి తీర్పు చేస్తాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశారు. ఈ న్యాయము ప్రపంచంలో ప్రతి మనిషి కోరుకుంటాడు, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కోరుకుంటాడు. ఏదైనప్పటికీ కూడా న్యాయం కాకపోతే కనుక బాధపడిపోతూ ఉంటాడు. తను అన్యాయం చేసినా కూడా తన విషయంలో న్యాయం జరగాలి అని కోరుకుంటూనే ఉంటాడు. అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమంటున్నాడు, మేము మీరందరి మధ్య కూడా న్యాయం చేస్తాము అని అన్నాడు. మరి ఎవరెవరి మధ్య చేస్తాడు? విశ్వాసులు అవిశ్వాసుల మధ్య. విశ్వాసులు తాము చేసిన మంచి పనులకు గాను, తాము పడ్డ కష్టానికి గాను, అల్లా యొక్క ఆరాధన కోసము, అల్లా యొక్క విధేయత కోసము తాము చేసినటువంటి ప్రయత్నానికి గాను తీర్పు చేస్తాడు, ఉన్నత స్వర్గవనాలు ప్రసాదిస్తాడు. మరి ఎవరైతే తిరస్కరించారో, అవిశ్వాసులుగా మరణించారో వారికి శాశ్వత నరకం ఇవ్వటం జరుగుతుంది. అయితే ఆ నరకంలో కూడా వాళ్ళు చేసుకున్న పాపాన్ని బట్టే వారికి నరకం ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకి ఎలాంటి ఎక్కువ తక్కువలు అనేవి ఉండనే ఉండవు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు చేస్తున్నారో వారికి స్వర్గంలో వాళ్ళ స్థానం పది రెట్ల దాకా పెంచే అవకాశం ఉంది. హదీసుల ప్రకారం డెబ్బై రెట్ల దాకా పెంచే అవకాశం ఉంది. ఇంకొన్ని హదీసుల ప్రకారం డెబ్బై వేల రెట్ల దాకా పెంచే అవకాశం ఉంది. వీళ్ళకి ఎవరికి ఎక్కడ అన్యాయం జరగలేదు. వాళ్ళు ఏదైతే చేసుకున్నారో పది రెట్లు ఎక్కువ పొందుతున్నారు, డెబ్బై వేల రెట్ల దాకా ఎక్కువ పొందుతున్నారు. ఇది అల్లాహ్ తరపు నుంచి కారుణ్యము, అల్లాహ్ తరపు నుంచి కృప. కానీ నరకవాసులలో ఎవరైతే ఎంత పాపం చేశారో అంతే శిక్షించటం జరుగుతుంది. వారికి ఎలాంటి శిక్ష పెంచటం అనేది జరగనే జరగదు. వాళ్ళు ఎంతైతే చేసుకున్నారో అంతే శిక్ష. హదీసులో వస్తుంది, ఒక మనిషి మంచి పని చేద్దాము చేద్దామన్న ఆలోచనతో ఉన్నాడు, అతనికి ఒక పుణ్యం రాసేయటం జరుగుతుంది. డబ్బులు లేకో అవకాశం దొరకో ఆ పని చేయలేకపోయాడు అంటే ఒక పుణ్యం అలాగే ఉంటుంది, ఆ పని చేస్తే పది పుణ్యాలు అని అన్నారు. కానీ పాపం విషయంలో ఎలాగంటే పాపం చేసేంత వరకు అతనికి ఎలాంటి పాపం అనేది లేనే లేదు. ఒక్క మక్కా ప్రాంతంలో తప్పించి, మక్కా మదీనా ఈ హరమైన్ షరీఫైన్ ఏదైతే ఉందో ఈ ప్రాంగణంలో తప్పించి ఇంకెక్కడైనా కూడా ఆలోచించటం కారణంగా అల్లాహ్ శిక్షించాడు. ఈ ప్రాంతాల్లో ఆలోచిస్తే దానికి కూడా శిక్ష అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే ముస్లింలు చదువు లేని కారణంగా ఒక దరిద్రం ఏమంటుకుంది అంటే కాబా ముందు నుంచొని కూడా అక్కడ డాన్సులు వేస్తున్నారు. ఎంతగా దిగజారిపోయారు, ఎంత నీచత్వము అంటే కాబా వెనకాల ఉంది, ఇక్కడ ఫోటోలు పట్టుకొని ఫోన్ పట్టుకొని ఫోటోలు తీసుకుంటున్నారు, ఇక్కడ ఫోన్ పట్టుకొని డాన్సులు వేస్తున్నారు. ఇంతకంటే ఇంకొక నీచత్వం అంటే ఏమీ లేదు.
ఏంటంటే హిదాయత్ అనేది అల్లాహ్ వారికి ఇవ్వలేదు. ధనం ఉంది కాబట్టి అవకాశం దొరికిందేమో, హిదాయత్ అన్న అవకాశం అందరికీ దొరికేది కాదు. ప్రవక్త గారి చేతిలో ఉండున్నట్లయితే గనుక తన సొంత బాబాయికి హిదాయత్ ఇచ్చేసేవాళ్ళు. కానీ లేదు, అల్లాహ్ చేతిలో ఉంది. కాబా దగ్గర ఉన్నారు, కాబా సేవలు చేశారు, కాబాని రక్షించారు, ప్రవక్తతో ఉన్నారు, ప్రవక్త గారికి సేవలు చేశారు, ప్రవక్త గారిని కన్న కొడుకుతో సమానంగా చూసుకున్నారు. కానీ ఆయనకి హిదాయత్ లేదు. అలాగే ఈరోజు ముస్లింలు ధనం ఉంది కాబట్టి కాబా దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ధనం ఉంది కాబట్టి హజ్ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఇది అల్లాహ్ యొక్క బాధ్యత, అల్లాహ్ మన మీద విధిగా చేశాడు. ఇలా ఎవరైతే హజ్ చేస్తారో వారి హజ్ మాత్రమే స్వీకరించబడుతుంది. వారు తల్లి గర్భం నుంచి పిల్లవాడు ఎలా బయటికి వస్తాడో, ఎలాంటి పాపం లేకుండా అమాయకంగా బయటికి ఎలా వస్తాడో, హజ్ చేసిన వాళ్ళు కూడా అంతే అమాయకులుగా ఉంటారు, అంతే శుభ్రంగా ఉంటారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కానీ మనం చేసే పిచ్చి చేష్టల కారణంగా ఆ హజ్ కూడా వృధా అయిపోతుంది. మక్కా వాసులు, ముష్రికులు, కాఫిర్లు ప్రవక్త గారిని వెక్కిరించేవాళ్ళు. మేము కాబా దగ్గరకు వచ్చి యాత్రికులకు సేవ చేస్తున్నామని గర్వంగా మాట్లాడేవాళ్ళు. అంత గర్వానికి ఏదైనా ఉపయోగం ఉందా అంటే, మీరు కూడా విశ్వసించినట్లయితే, విశ్వసించి ఆ తర్వాత సత్కార్యాలు చేసినట్లయితే మీరు చేసిన దానికి ప్రతిఫలం అనేది పరలోకంలో దొరికేది. కానీ ఇప్పుడు లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఎందుకు లేదు? వమా ఖదరుల్లాహ హక్క ఖదరిహి. అల్లాహ్ను ఎలా అయితే గుర్తించాలో, ఎలాగైతే ఆరాధించాలో అలా గుర్తించలేదు, అలా ఆరాధించలేదు. కాబట్టి వాళ్ళు ముష్రికులు, కాఫీర్లయ్యారు. వాళ్ళు అల్లాహ్ను నమ్ముతున్నారా లేదా అంటే నమ్ముతున్నారు, కానీ వాళ్ళు ఇష్టపడ్డ విధంగా నమ్ముతున్నారు. అల్లాహ్ను నమ్ముతున్నారు, అల్లాహ్తో పాటు కాబా గృహం లోపల మూడు వందల అరవై విగ్రహాలు పెట్టారు. రోజుకు విగ్రహం చొప్పున ఆరాధించేవాళ్ళు. చంద్రుడి ప్రకారంగా వాళ్ళ ఆరాధనలు ఉండేవి కాబట్టి మూడు వందల అరవై విగ్రహాలు అనేవి అందులో పెట్టారు. మరి ఈ విగ్రహాలు ఎందుకు? నేరుగా అల్లాహతో అడగొచ్చు కదా అంటే సమాధానం ఏంటి? వీళ్ళని మేము ఆరాధించటం లేదు, వీళ్ళు అల్లా దగ్గర సిఫారసు చేస్తారని నమ్ముతున్నామనేవాళ్ళు. మరి సిఫారసు చేస్తున్నారని నమ్మినట్లయితే సజ్దా ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ ముందు షిరిక్ పనులన్నీ ఎందుకు చేస్తున్నారు? అల్లాహకు ఇవ్వాల్సిన హక్కులు వీళ్ళకి ఎందుకు ఇస్తున్నారు? అంటే నోటితో చెప్పేది ఒకటి, జీవితంలో చేసేది ఒకటి. కాబట్టి ఇలాంటి ప్రవర్తన ముస్లింల దగ్గరకు వచ్చేసింది. ముషిరికుల దగ్గర ఉన్న ఒక లక్షణం ఏమిటంటే కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రము అల్లాహ్ను మాత్రమే ఆరాధించేవాళ్ళు. కష్టాల్లో, బాధల్లో, ఎక్కడన్నా ఎడారుల్లో తప్పిపోయినప్పుడు, సముద్రాల్లో చిక్కుకుపోయినప్పుడు అల్లాహ్ను మాత్రమే ఆరాధించేవాళ్ళు. కానీ ఈరోజు ముస్లింలలో ఉన్నటువంటి ముషిరికులు, ముస్లింలలో ఉన్నటువంటి చదువులేని వాళ్ళు బాధలు వచ్చినాయి అంటే అజ్మీర్ దర్గాకి, సుఖంగా ఉన్నామంటే కాబా దగ్గరికి, ఇలాంటి ప్రవర్తన. కనీసం ఆనాటి ముషిరికులు మనకంటే నయము. బాధల్లోనైనా కూడా అల్లాహ్ ఒకే ఒక్కడు, ఆ అల్లాహ్ను మాత్రమే ఆరాధించేవాళ్ళు. ఈనాటి ముస్లింలలో ఉన్నటువంటి చదువు లేని వాళ్ళు అల్లాహ్తో పాటు ఏదైతే చేస్తున్నారో ఇది అల్లాహ్ ముందు ప్రవేశపెట్టడం జరిగినప్పుడు తీర్పు చేస్తాడు. ఆయన తీర్పు కరెక్టుగా ఉంటుంది, నిక్కచ్చిగా ఉంటుంది. నేను ఏదైతే చెప్పానో దాని ప్రకారం ఉన్న వాళ్ళందరూ స్వర్గానికి వెళ్ళిపోండి, నా మాటలకి సంబంధం లేని వాళ్ళందరూ నరకానికి వెళ్ళిపోండి అన్నప్పుడు ముస్లింలలో చదువులేని వాళ్ళు బాధపడతారు, కష్టపడతారు. ఆ కష్టం నుంచి, ఆ బాధల నుంచి బయటపడాలి. బయటపడాలంటే ఒకటే మార్గం, ఖురాన్ చదవాలి. ఏ రోజైతే తీర్పు ఇస్తాడో అల్లాహ్ను మనం చూడకుండా విశ్వసించాము, అల్లాహ్ మనకు స్వర్గవనాలు ఇస్తాడు. ఆ రోజు మనం సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అంటే అల్లాహ్ యొక్క హక్కులు అల్లాహ్కు మాత్రమే ఇవ్వాలి. ఖురాన్లో ఒక వాక్యం ఉంది, ఫవైలుల్ లిల్ ముతఫిఫీన్ అల్లజీన ఇదక్తాలు అలన్నాసి యస్తౌఫూన్. ఎవరైతే కొలతలు తూనికల్లో మోసాలకు పాల్పడతారో వాళ్లకు మూడుతుంది, నరకంలో అతి నీచమైన స్థానం ఉంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ప్రపంచం విషయంలోనే మనుషుల దగ్గర ఏదన్నా అన్యాయం చేశామంటేనే నరకంలో నీచమైన స్థానం అని అన్నాడు. మరి పరలోకంలో అల్లాహ్ విషయంలో అన్యాయం చేశాము, అల్లాహ్ యొక్క హక్కులు ఇంకొకరిని అంటగట్టాము అంటే అల్లాహ్ ఊరకనే వదిలేస్తాడా? అల్లాహ్ పట్టించుకోకుండా ఉంటాడా అంటే లేదు, వాళ్ళ మధ్యను కూడా తీర్పు చేస్తాము. ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన దాలిక లిమన్ యషా. అల్లాహ్ షిర్క్ తప్పించి ఇంకేదైనా కావాలనుకుంటే, క్షమించాలనుకుంటే క్షమిస్తాడేమో, కానీ షిర్కు క్షమాపణ లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఈ వాక్యం ప్రకారంగా షిర్క్ చేసిన వాళ్ళందరినీ పట్టుకుంటాడు. ముస్లింలలో తావీజులు వేసుకునే వాళ్ళు ఏ రోజు కూడా మేము షిర్క్ చేస్తున్నాము అనేది గ్రహించలేరు, ఎందుకంటే మేము అల్లా మీద నమ్మకం ఉంచామనేవాళ్ళు. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన అల్లక తమీమతన్ ఫఖద్ అష్రక. ముస్లింలలో దర్గాలకు వెళ్లే వాళ్ళు మేము షిర్క్ చేస్తున్నామనే వాళ్ళు అస్సలు గ్రహించలేకపోతున్నారు, ఎందుకంటే మేము అల్లానే నమ్ముతున్నాము, వీళ్ళని ఆరాధించటం లేదు, వీళ్ళని గౌరవిస్తున్నామని చెబుతూ ఉంటారు. కానీ ప్రవక్త గారు దువా చేసేవాళ్ళు, అల్లాహుమ్మ లా తజల్ ఖబరి వసన, వల్ల నా సమాధిని విగ్రహంగా మార్చకు. అల్లాహుమ్మ లా తజల్ ఖబరి వసన యుఅబదు, వల్ల నా సమాధిని ఆరాధించబడే స్థలంగా మార్చకు. ప్రవక్త గారి బోధన లా తత్తఖిదు ఖబరి ఈదా, నా సమాధిని విశిష్ట స్థలంగా మార్చుకోకండి. ఇవన్నీ ప్రవక్త గారి మాటలైనప్పుడు మరి మన దగ్గరున్న సమాధులేంటి? ప్రవక్త గారి బోధనలకి మన సమాధులకి ఏదైనా సంబంధం ఉన్నదే ఉందా? లేదు. అలీ రజిల్లాహు తఆలా గారు ఒక సహాబీని పిలిచారు, నేను మిమ్మల్ని కొన్ని ప్రాంతాలకు పంపిస్తున్నాను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ సమాధులు ఎత్తుగా ఉంటాయో పొడుగ్గా ఉంటాయో వాటిని కూల్చండి, వాటిని పడగొట్టండి అని అన్నారు. మిమ్మల్ని నేను ఎలాగైతే పంపిస్తున్నానో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా నన్ను అలాగే పంపించారు, మరియు అందుకే పంపించారు. నేను కూడా మిమ్మల్ని అలాగే పంపిస్తున్నాను, అందుకే పంపిస్తున్నానని అలీ రజిల్లాహు తఆలా గారు అన్నారు. మరి ఈయన ప్రవక్త గారి అల్లుడు కదా, సహాబాలలో అతి గొప్ప సహాబీ కదా, మరి ఈయన మాట ఎక్కడ, మన సమాజంలో ఉన్న దర్గాలు ఎక్కడ? కనీసం ఆలోచించరా? ఆలోచించేంత శక్తి లేదా మీ దగ్గర అంటే ఆలోచించే శక్తి ఉన్నా కూడా మన తాత ముత్తాతల నుంచి ఏదైతే వస్తుందో అది వదలాలంటే కొంచెం మనసుకు నొప్పిగా ఉంటుంది. ఈ నొప్పికి ప్రతిఫలం అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఇస్తానంటున్నాడు. నొప్పిని తట్టుకున్నట్లయితే మీకు శాశ్వత స్వర్గవనాలు ఇస్తాడు. లేదు ఆ నొప్పిని అలాగే ఉంచుకొని మనం సంతోషంగా ఉండాలి అనుకుంటే సరే మీ షిర్కులలో మీరే ఉండండి, మీ తాత ముత్తాతలతో పాటు మీరు కూడా వెళ్ళిపోండి అని అంటాడు అని ఖురాన్ హదీసులు మనకు గుర్తు చేస్తున్నాయి.